పసుపు వందల ఏళ్లుగా మన జీవన విధానంలో భాగమైపోయింది. భారతీయ సంప్రదాయంలో పసుపు లేనిదే ఇంట్లో వంట సాగని పరిస్థితి. మీరు కూడా పసుపు నీళ్లు ప్రతిరోజు తాగడం వల్ల అద్భుతమైన బెనిఫిట్స్ ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు. చిటికెడి పసుపును గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని రోజు ఉదయం తాగితే జరిగే అద్భుతానికి మీరే సాక్షులవుతారు. రోజు గోరువెచ్చని నీటిలో పసుపు కలుపుకొని తాగితే మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది, చర్మం కాంతివంతం అవుతుంది, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఊబకాయం రాకుండా కూడా కాపాడుకోవచ్చు. పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మీ శరీరంలో చాలా మార్పులకి కారణమవుతుంది. దీనివల్ల యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మీరు అనారోగ్యం బారిన పడకుండా రక్షిస్తాయి. పసుపు నీరు తాగటంతో జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీనివల్ల ఉబ్బరం, అజీర్తి, మలబద్ధకం, ఎసిడిటీ వంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. పసుపులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దీనివల్ల చర్మానికి మెరుపు లభిస్తుంది. ప్రకాశవంతమైన చర్మంతో పాటు మొటిమలు రాకుండా ఉంటాయి. చర్మం జిడ్డుగా లేకుండా చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పసుపులో ఎక్కువగా లభిస్తాయి. కీళ్ల వాపు నొప్పుల్ని తగ్గించడానికి ఈ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉపయోగపడతాయి. పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీర బరువు సమపాలలో ఉండేలా చేస్తుంది. మెటబాలిజాన్ని ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల ఒంట్లో ఉన్న ఫ్యాట్ బర్న్ అవుతుంది. ఆరోగ్యకరమైన బరువు ఉండేలా సహాయపడుతుంది. దీనివల్ల బాడీలో కొవ్వు పెరిగిపోకుండా చూస్తుంది. అందుకే ఊబకాయం రాకుండా చూసుకోవచ్చు. కొలెస్ట్రాల్ శాతం తగ్గి రక్తపోటు నియంత్రించే శక్తి ఈ పసుపుకుంటుంది. రెగ్యులర్ గా తాగటం వల్ల కాలేయం పనితీరు బాగుపడుతుంది. అందులో పేరుకుపోయిన మలినాలు తొలగిస్తుంది. పనితీరు మెరుగుపరుస్తుంది. బ్లడ్ ప్యూరిఫై అవటంలో బ్లడ్ ప్రెషర్ లాంటివి అదుపులో ఉంటాయి. అంతేకాకుండా మతిమరుపు లాంటి లక్షణాలు రాకుండా జాగ్రత్త పడవచ్చు. రక్తం క్లాట్ అవ్వకుండా కూడా చూసుకుంటుంది. రక్తం సరఫరా సాఫీగా సాగుతున్న టైంలో గుండె జబ్బులు రాకుండా జాగ్రత్త పడవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.